Hi guys, good morning everyone, welcome back to our channel Vijayawada pilla cherry అండి. ఈరోజు అయితే నేను మిషన్ దగ్గరికి బట్టలు ఇవ్వడానికి వెళ్తున్నాను. వచ్చేటప్పుడు అలానే టిఫిన్ అండ్ అలానే ఇంట్లో కావాల్సిన సరుకులు కూరగాయలు తీసుకొని వస్తాం. మేము ముగ్గురం వెళ్తున్నాము. ఇట్రా చెప్పు. హాయ్ గాయస్, బాగున్నానా చెప్పు. హాయ్ గాయస్, ఇప్పుడైతే నేను మా పాప టిఫిన్ చేస్తున్నాము. ఇవాళ లంచ్లోకి అయితే ఇదిగో బెండకాయ కర్రీ చేస్తున్నా. ఈ పక్కనేమో పాలు మరగబెట్టేసాను, పాపకి ఇచ్చాను, మిగిలిన తోడేయాలి. అండ్ ఇక్కడ అన్నం అయితే దమ్ పెట్టాను. అంటే స్టీల్ గిన్నెలో వండినప్పుడు మొత్తం అంతా మగ్గేదాకా ఉంచితే గిన్నె మాడిపోద్ది. ఒక్క కొంచెం వాటర్ లైట్గా చమ్ముంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి అలా బరువుది ఏదన్నా పెట్టేస్తే మంచిగా మగ్గిపోద్ది. అలా ఎక్కడ వాటర్ లేకుండా మగ్గిపోద్ది. అదిగో ఇది గాయస్, నేనేదో యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేసుకుందామని కొంచెం పనుండి దీన్ని పట్టించుకోకపోతే రెండు నిమిషాలు ఇల్లంతా చూడండి, ఫ్లవర్స్ ఉంటే ఆ ఫ్లవర్స్ అంతా తెంచేసి ఇల్లంతా వేసేసి బొమ్మలన్నీ ఓ దగ్గర పడేసి బట్టలు ఉతికినవి మడత పెడదామని మంచం మీద వేసి పెడితే అన్నీ చల్లా చెదిరి చేసేసిందండి. యూట్యూబ్ కష్టాలు ఇలా ఉంటాయని తెలుస్తుంది. పాపం చాలామంది చాలా కమెంట్స్ పెడతారు, నాకు కాదు వేరే వాళ్ళకి, యూట్యూబ్లో డబ్బులు వచ్చేస్తాయని. ఇన్ఫ్యాక్ట్ ఒకప్పుడు వాళ్ళలో నేను ఒకదాన్ని అయి ఉండొచ్చు, బట్ వాళ్ళకి చాలా కష్టం ఉంటుందండి. దయచేసి కొంచెం యూట్యూబ్ చేసే వాళ్ళ బాధను అర్థం చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్ ప్లీజ్. బయట చర్చ్లోని పిల్లలు డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తుంటే ఈవిడ చూస్తుంది అక్కడ నుంచొని. అదిగోండి గాయస్, ముందైతే మంచం మీద నీట్గా బెడ్ అంతా సదిరేసాను. బట్టలన్నీ అయితే చైర్లోకి పెట్టాను, తర్వాత మడత పెడదామని. ఇప్పుడైతే అదిగో ఇల్లు తుడుస్తున్నా.
ఇప్పుడైతే ఇక్కడ కుక్కర్లో ఒక పక్క రైస్ అండ్ అలానే ఒక పక్క పాపకు వేడి నీళ్ళు పెట్టానండి. నేను చన్నీళ్ళే చేస్తాను, పెట్టుకోవచ్చు కానీ ఇంకా చేసేస్తాను. ఇదిగో గదంతా అయితే నీట్గా క్లీన్ చేసేసి తుడిచేసాను. ఇప్పుడైతే పాప నేను ఇద్దరం స్నానం చేసి ఫ్రెష్ అయిపోతాము. బట్టలు అయితే తర్వాత మడతేస్తానండి పాప పడుకున్న తర్వాత. అండి మా బుజ్జి పాప అయితే స్నానం చేసి రెడీ అయింది. వాళ్ళ డాడీ ఏది నీ గౌన్ చూపించు, బాగుందా నా గౌను? ఇటు చూపించు, నేను బాగున్నానా అని అడిగిలా పెట్టు. చెర్రీ నేను బాగున్నానా? వాళ్ళ డాడీ వస్తున్నాడంట, దాక్కొని వాళ్ళ డాడీని భయపెట్టిద్ది అంటే ఎత్తుక్కుంటుంది ప్లేస్ ఎక్కడ దాక్కోవాలని. ఎక్కడ దాక్కుంటావు? దాక్కో, ఫాస్ట్గా దాక్కో. అలా దాక్కోవాలా? అయ్యో అలా దాక్కోవాలా? మరి కనబడిపోతావుగా నాన్న. దాక్కో దాక్కో, డాడీ వచ్చేస్తున్నాడు అంట, దాక్కో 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 దాక్కో. బా అంటావా నాన్న రాగానే? అలా దాక్కోవాలంటండి. అయ్యో అయ్యో, చిన్నప్పటి నుంచి మా అందరికీ తెలియదు, వేరేలా దాక్కునే వాళ్ళం మేము. ఏది హాయ్ గాయస్ చెప్పు, ముద్దు పెట్టు గాయస్కి, సబ్స్క్రైబ్ my channel. వాళ్ళ డాడీ వచ్చాక భయపెట్టిద్ది అంటండి. తలుపు వెనకాల రెడీగా దాక్కుంది పిల్లి పిల్లిలాగా. వాళ్ళ డాడీ కింద ఉన్నాడండి, బండి పెట్టేశాడు. నేను చూశాను, పాప తెలీదు, పాప కూడా చూసింది, చెప్పాను. వాళ్ళ డాడీకి తెలీదు మేము వీడియో తీస్తున్నామని. ఏంటి రాలా డాడీ? ఉండు వచ్చాడు, ఉండు వస్తున్నాడు.
గైస్ యాక్చువల్గా ఏం జరిగిందంటే మా హస్బెండ్ బండి రావడం నేను చూసి లోపలికి వచ్చి పాపకు చెప్పాను. ఎంతసేపటికి రావట్లేదని వెళ్ళి చూస్తే మా సందులోని కొంచెం ఉన్నారు, మధ్యలోకి ఉన్నారు. మా సందులోకి వెళ్ళి ఏంటి అని కాల్ చేస్తే ట్యాబ్లెట్స్ తీసుకొచ్చారు. నాకేమో గ్యాస్ గ్యాస్ పెయిన్కిను దగ్గు బాగా వస్తుందని, ఆయనకేమో నడుము నొప్పి వస్తుందని ట్యాబ్లెట్స్ మిక్స్ అయిపోయినాయి అంట. ఏయేవో తెలియదని అడుగుదామని వెనక్కి వెళ్ళారంట. సో మాకు తెలియదు కదా ఏంటి రావట్లేదు అనుకున్నాం. ఇప్పుడైతే వచ్చేస్తున్నారు. లోపలికి వచ్చాను, మా వారికి తెలియదు పాప భయపెడద్దని బుజ్జిదానికే చెప్పాను. దాక్కో డాడీ వస్తున్నాడంట, దాక్కో, చేయి తీసే, ఇక్కడ కనబడిపోతావు, ఇక్కడ చేయి తీసే. నాన్న రాగానే బూ అను. సరే చేయి చేయి బూ అను. చింతల్లి డాడీ వచ్చేసాడు, బూ అను, బోన్ భయపెట్టి డాడీని చూస్తున్నాడు. దా బోను దా బోను. అబ్బా
అయ్యో అయ్యో బంగారం ఇట్రా ఇట్రా
అయ్యా
ఇట్రా.
వాళ్ళ డాడీ అయ్యో స్నాక్స్ తెచ్చాడు, తీసేసుకుంటుంది. నాకు టాబ్లెట్స్ ఏం తెచ్చాడు డాడీ చూపించు. డాడీని భయపెట్టావా? ఎత్తుకుంటాడు వెళ్ళు, డాడీ ఎత్తుకుంటాడు వెళ్ళు. అది అక్కడ పెట్టేసి వెళ్ళు, కింద పెట్టే, అది కింద పెట్టే. వెళ్ళు.
కూలింగ్ కేక్ అది, కూలింగ్ కేక్, కూలింగ్ కేక్
సూపర్ సూపర్ అంట వాళ్ళ డాడీ. అందులో జెమ్స్ దానికి నచ్చినవి తెచ్చాడని సూపర్ సూపర్ అంటుంది.
అమ్మ జేమ్స్ బయట, అమ్మ జేమ్స్ బయట బయట
దానికి నచ్చినవి తెచ్చారని సూపర్ సూపర్ అంట. అసలు అసలు ఎలా చెప్తుందో చూడండి.
జేమ్స్ బయట తెచ్చుకోమా.
ఇదిగోండి వాళ్ళ డాడీ ఏం తెచ్చారో స్నాక్స్ చూద్దాం. ఆగు cherry, చూపించు చూపించు వాళ్ళకి. అదిగో జెమ్స్ పాపకి. వెళ్ళు డాడీ దగ్గరికి వెళ్ళు, బయట ఉన్న డాడీ వెళ్ళు, తినిపిస్తాడు వెళ్ళు.
ఇంట్లోకైతే స్నాక్స్ తీసుకొచ్చారు పాపకి అండ్ అలానే మాకు. ఇదైతే దిల్ పసంద్. ఇదేమో మా బుజ్జి దాని ఫేవరెట్. అది జెమ్స్ ఒకటే అనుకొని తీసుకొని బయటకు వెళ్ళిపోయింది. కూల్ కేక్ ఇప్పుడు చూపిస్తాను చూడండి. Cherry cherry cool cake, నీ ఫేవరెట్ కూల్ కేక్ ఇదిగో. దాదా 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 ఇదిగో తింటావా? మా పాప అయితే కూల్ కేక్ తినడంలో బిజీ అయిపోయింది. ఈ బాక్స్లో ఏం తెచ్చారో చూద్దాం. గులాబ్ జామ్. ఇది అలంకార్లో చేసే గులాబ్ జామ్ నాకు చాలా ఇష్టం, టేస్ట్ చాలా బాగుంటుంది. దిల్ పసంద్ కూడా అలంకార్లో ఎప్పుడైనా ట్రై చేయకపోతే చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. బయట బేకరీస్లో కన్నా అలంకార్లో చాలా బాగుంటుంది. అదిగో వాళ్ళైతే అక్కడ బయట వాళ్ళ డాడీ వచ్చాడు కదా, బయట కూర్చొని కూల్ కేక్
బుడ్డమ్మాయికి
అది కూల్ కేక్ తింటుందని దానికి తేలా.
ఇది తీసుకు లోపల పెట్టి, ఇది తీసుకు లోపల పెట్టి,
చెర్రీ మూత అంతా పూసుకున్నావా? బాయ్ చెప్పు గాయస్కి, గుడ్ నైట్ చెప్పు. Good night
చేపట్టు పెడతా, చేపట్టు. అమ్మా
చెప్పట్లేదండి, ఆ జెమ్స్ ఉంటే ఇంకేమీ వద్దు.
దిగు.
దిగుతా మాటలన్నీ వచ్చేసినాయి, స్కూల్లో వేసేయాలి.